చదవడానికి ఇష్టపడతాం. చూడండి, ద్వితీయోపదేశ కాండం 28వ అధ్యాయం. ద్వితీయోపదేశ కాండం 28వ అధ్యాయం మొదటి వచనంలో ఈ మాట వ్రాయబడింది. నీవు నీ దేవుడని యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటిని అనుసరించి నడుచుకుని ఎడల అని అక్కడ రాయబడిన మాట. నీ దేవుడని యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును అనే మాట రాయబడింది. పరిశుద్ధ గ్రంథంలో 7 ఆశీర్వాదాలు మనకు రాయబడింది. రాత్రికాల సమయంలో మనం మాట్లాడుకున్నాం. ఆయన ఏ దేవుడై ఉన్నాడు చెప్పండి? రాత్రి వచ్చారా? ఎగ్జాక్ట్ అన్న ఒక్కరే మాట్లాడుతున్నారు, మీరు ఎవరు మాట్లాడట్లే? టిఫిన్ చేశారా? చేశారు. మనం మాట్లాడుకున్న ఏం దేవుడు అని చెప్పండి? ఆయన మాట్లాడే దేవుడు అని మాట్లాడుకున్నాం. దేవుడు మాట్లాడుతున్నప్పుడు మనం ఎలా వినాలి అని అడిగితే అక్కడ రాయబడిన మాట శ్రద్ధగా దేవుని వాక్యాన్ని వినాలి అని రాయబడింది. దేవుని వాక్యాన్ని ఎవరైతే శ్రద్ధగా వింటారో, దేవుని వాక్యాన్ని ఎవరైతే నిర్లక్ష్యం కాకుండా భయం కలిగి భక్తి కలిగి దేవుని వాక్యాన్ని వింటారో, కింద రాసిన ఆశీర్వాదాలు దాదాపు 7 ఆశీర్వాదాలు నేను మీకు అనుగ్రహిస్తానన్న మాట పరిశుద్ధ గ్రంథంలో చాలా స్పష్టంగా రాయబడింది. మనం మందిరాలకు వచ్చిన, మందిరాల్లో మనం ఎక్కువ కాలం గడిపిన, మందిరాల్లో ఆ ప్రతి కార్యక్రమంలో మనం పాలు పంచుకున్నా, ఎందుకు మన కుటుంబాలు ఇంకా ఆశీర్వాదకరమైన పరిస్థితులు ఉండటం లేదు, ఎందుకు మన కుటుంబాలు అనుకున్న రీతిగా కార్యాలు జరగట్లేదు, వృద్ధిలోకి రావట్లేదు అని అంటే, నేను చెప్పవలసిన మాట అంటే మనం వినడానికి వింటున్నాం కానీ దేవుని వాక్యాన్ని విన్న చోటనే విడిచిపెట్టే వారముగా ఉంటున్నాం. అందుకనే పరిశుద్ధ గ్రంథంలో మత్తయి సువార్త మొదలుకొని ప్రకటన గ్రంథం వరకు కూడా ఆయన చెప్పిన మాట ఒకే ఒక మాట ఏమన్నాడంటే, చెవి కలిగిన వాడు వినుగాక అన్నాడు. ఆయన చెవి కలిగిన వాడు వినుగాక ఈ మాట ఆయన ప్రతి ఒక్క సందర్భంలో మాట్లాడుకుంటూ వచ్చాడు. ఆయన సువార్తల్లో మాట్లాడుకుంటూ వచ్చాడు. ఆయన ప్రియులారా, వినడానికి వింటున్నారు కానీ కార్యాలు జరగకపోవడం గల కారణం ఏంటో తెలుసా? శ్రద్ధగా దేవుని వాక్యాన్ని వినకపోవడమే ఒక బలమైన రీజన్.